సో ఫైనల్గా మనం ఉదయగిరి కేవ్స్కి వచ్చాం. నా ఎదురుగానే ఉదయగిరి కేవ్స్ ఉన్నాయి. సో చాలా పైకి ఎక్కాలి, పైకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ చిన్న కేవ్ ఉంది పైకి వచ్చాక. సో మీకు ఏమైనా అర్థమైతే చెప్పండి, నాకు అసలు అర్థం అవ్వట్లేదు. సో ఇప్పుడు మనం పైనుంచి కిందకి వచ్చాం. కింద కూడా కేవ్స్ ఉన్నాయి చూసారా? ఇక్కడ కేవ్స్, ఇక్కడ ఏవో దేవతా విగ్రహాల సమేట ఉండేవి అవన్నీ. పురి ఉంది. సో ఇక్కడ చాలా పెద్ద మండపం ఉంది. అక్కడ చూసాం కదా, సేమ్ మండపం అనమాట. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ ఇలా కనబడుతుంది. సో ఇక్కడ మధ్యలో పిల్లర్ పడిపోయినట్టుంది, తర్వాత నాకు తెలిసి తర్వాత పెట్టుంటారు ఇది. ఈ పేర్లు ఎలా పెట్టారో నాకు అర్థం అవ్వట్లేదు. ఇక్కడ ఏమైనా దొరుకుండి పెట్టాలా లేకపోతే ఎవరికైనా ఇచ్చినట్టు వాళ్ళు పెట్టారో పేర్లు తెలియదు, కానీ ప్రతిదానికి ఒక ఏదో పేరు పెట్టారు. అంటే గుహ అనమాట, గుహ మన తెలుగులో అంటాం కదా. సో bhuvaneshwarలో ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉదయగిరి కేవ్స్ అట, చాలా ఫేమస్ ఇక్కడ టూరిస్ట్ ప్లేస్. సో అది చూడడానికి వచ్చాను అనమాట. నేను ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. ఎలా ఉందో మనం చూసి మీకు చూపిస్తాను చూడండి. ఉదయగిరి కేవ్స్ అట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉదయగిరి కేవ్స్ కూడా Khandagiri caves అని కూడా అంటారట. రోడ్డు నుంచి చూస్తుంటే మనకి ఇక్కడ కేవ్స్ ఇలా కనబడుతున్నాయి. చాలా పిల్లలు టక్క టక్క పైకి ఎక్కేస్తున్నారు. టికెట్ కౌంటర్ ఇక్కడ ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్. మొత్తం హిస్టరీ అంతా రాశాడు ఇక్కడ. ఇక్కడ టికెట్ ఇచ్చాడు, అందరూ క్యూఆర్ కోడ్లో వాడుతున్నారు. వేరే చాలా డెవలప్ ఇలాంటి టూరిస్ట్ ప్లేస్లో బాగుంది ఈ ఫెసిలిటీ. సో టికెట్ తీసుకుని ఇక్కడ చూపిస్తాడు, స్కాన్ చేస్తున్నాడు, లోనికి పంపిస్తున్నాడు. టెన్త్ టు లెవెన్త్ సెంచరీ టైంలో వాటివి ఎయిటీన్ కేవ్స్ ఉన్నాయట. సో ఫైనల్గా మనం ఉదయగిరి కేవ్స్కి వచ్చాం. ఎదురుగానే ఉదయగిరి కేవ్స్ ఉన్నాయి. సో చాలా పైకి ఎక్కాలి. సో ఇలాగా కొండను అలా కారు చేశారు, అలా పై వరకు వెళ్ళాలి, ఆ పై వరకు ఉంది. మొత్తం పద్దెనిమిది కేవ్స్ ఉన్నాయి, ప్రతిదానికి ఒక పేరు పెట్టారు. కొండను అలా కారు చేశారు. చాలా క్రాక్స్ వచ్చాయి. ఇదంతా ఒక మండపం లాగా. బజగహర గుంప కేవ్ నెంబర్ టూ అటు ఇది. సో పైన చూసారు పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, కిందన కేవ్.
ఇది నా నాలాంటి హైట్ ఉన్న వాళ్ళకి సరిపోతుంది. ఈ లోన ఒక ముగ్గురు నలుగురు కూర్చొని ప్రార్థన చేసేటట్టు ప్లేస్ ఉంది. ఇక్కడ మధ్యన ఇలా బీమ్లా కట్ చేసి స్టోన్స్ సపోర్ట్గా పెట్టారు ఇక్కడ. సో చూస్తున్నారు కదా, ఇదొక కేవ్, కేవ్ నెంబర్ టూ అటు. ఇది రాణి ఇలా స్టెప్స్ కూడా కార్వ్ చేశారు.
ఈ కేవ్స్ ఆఫ్ సెకండ్ సెంచరీలోని జైన్ కింగ్ కార్వెల్లా అట, కార్వెల్లా ఆయన క్రియేట్ చేశారట జైన్ సన్యాసుల కోసం.
సో ఇప్పుడు నా వెనకాల చూడండి, ఇవి చాలా పెద్ద కేవ్స్. ఇవి టూ స్టోర్ బిల్డింగ్ అన్నమాట, కిందన పైన. బాగుంది కదా ఇక్కడ.
సెకండ్ సెంచరీ నుంచి లెవెన్త్ సెంచరీ వరకు అలా కార్వ్ చేస్తూనే ఉన్నారట. ఇది
ఇక్కడ ఒక స్టాచ్యూ ఉంది పగిలిపోయి. సో ఇక్కడ ప్రార్థనా మందిరాల టైప్ అనమాట, కూర్చోడానికి, సరౌండింగ్ కూర్చోడానికి లోన రూమ్స్లో కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చిన్న ఆర్కిటెక్చర్, ఇక్కడ చిన్న స్టెప్స్లా పెట్టి ఏనుగులు, దేవతలు అన్నీ ఉన్నాయి, పాడైపోయాయి. ఇక్కడ కూడా సేమ్ ఆపోజిట్ సన్, సన్ కరెక్ట్గా సన్ రైజ్ పడేటట్టు కట్టుకున్న చాలా రూమ్లు. One two three four five six seven చాలా ఉన్నాయి రూమ్స్. పైన కూడా ఒక ఫ్లోర్ ఉంది. అంతా ఒక మండపమే, మధ్యలో మధ్యలో గోడలు ఏం లేవు, అంతా ఓపెన్ అనమాట. రాణి గంప కేవ్ నెంబర్ వన్ అటు ఇది.
జనరల్గా మనం బుద్ధిస్ట్ స్తూపాలు, బుద్ధిస్టులు ఆ రోజుల్లో వాళ్ళ సన్యాసుల కోసం కార్వ్ చేస్తున్నవన్నీ చూసాం. ఇవన్నీ ఇవన్నీ జైనిజం టైంలో అనమాట. Jain temples, జైన్ మాంక్స్ కోసం కట్టినవి. ఆ రోజుల్లో ఎంతమంది మాంక్స్ అంటే సన్యాసులు ఉండేవారు, కానీ సెకండ్ టూ ఫ్లోర్స్ కూడా కట్టుకున్నారనమాట. సో మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చాం.
సో పైకి వెళ్తే కేవ్స్ ఇలా ఉన్నాయి. లో నుంచి వాటర్ బయటకు రావడానికి చిన్న కాలువలు కూడా పెట్టారు. ఇక్కడ మళ్ళీ ఇలాగా అలాగ వాటర్ కిందకి వెళ్ళిపోద్ది పైవి. ఇవి ఓపెన్ మండపాలు అనమాట. చూసారు మండపాలు, ఒక రూమ్స్ స్లాంట్గా పెట్టారు క్లీన్ చేసుకోవడానికి. చూసారు స్లాంట్గా ఉన్నాయి. మరి దేవతా విగ్రహాలు ఏం లేవు, కానీ దీంట్లో అయితే చాలా పెద్దది ఉంది. అక్కడ మంచిన పిల్లర్.
ఇది కేవ్ చాలా లోన్గా ఉంది. ఇది ఇవన్నీ స్లాంట్గా ఉంది వాటర్ వెళ్ళడానికి. ప్రతి దగ్గర ఇలాగా కిందకి వాటర్ వెళ్ళడానికి పెట్టారు. సో చాలా ఓపెన్గా వెనకాల స్టాచ్యూస్ ఉన్నాయి చూసారా. ఇది మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం అన్నమాట. ఇదో కేవ్. ఇక్కడ పైన కూర్చోవడానికి చిన్న మండపంలా ఉంది, పైనుంచి చూస్తే వ్యూ కనపడడానికి. ఇక్కడ ఒక కేవ్ ఉంది. ఈ కేవ్లో పెద్ద రూమ్ ఉంది, రెండు ఓపెన్ గేట్స్ ఉన్నాయి. వాళ్ళకి ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఉండొచ్చు. బాగుంది కదా. ఫస్ట్ టైం రావడం నేను ఇక్కడికి. బాల్డా కేవ్స్
సెకండ్ సెంచరీలో జైన్ కింగ్ రూల్ చేసిన తర్వాత ఫిఫ్త్ సెంచరీలోని చంద్రగుప్త టూ వచ్చినప్పుడు దీన్ని ఇప్పుడు కార్వ్ చేశారు.
నచ్చింది.
ఆయన కొంచెం డెవలప్ చేశారు చంద్రగుప్త టూ.
సో ఇంకా చాలా పైకి ఎక్కాలి, చాలా పైకి ఎక్కి అట్నుంచి రావడం ఎటో చూడాలి. మనకు వన్ అవర్ టైం ఇచ్చారు వీళ్ళు. ఆ పైకి వరకు వెళ్ళాలి. ఒక రాయి ఉంటే దాని మధ్యన అలాగా హోల్ చేస్తారు.
మీరు ఇప్పుడు వచ్చిన ఈ కేవ్స్ టైం చూసుకోండి, మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఓపెన్ ఉంటుంది, తర్వాత క్లోజ్ అయిపోద్ది.
సో నా వెనకాల బ్యాక్ సైడ్ ఒక కేవ్ ఉంది, చిన్నది. ఇటువైపు చాలా పెద్దది ఉంది. గణేష్ గంప ఆట ఇది. చాలా పైన చూసారు కదా, ఎలిఫెంట్స్ ఫ్లవర్స్ అవి పట్టుకున్నట్టున్నాయి. ఇది కూడా చాలా పెద్ద కేవ్. గణేష్ గంప ఆట ఇది. గంప అంటే కేవ్ ఏమో ఒడిస్సా లాంగ్వేజ్లో. ఇంకా అలా పైకి వెళ్తే ఇంకా ఉన్నది. సో పైకి రాగానే మనకి ఇలాగా స్తూపం ఉంది. బ- బౌద్ధ స్తూపాలు ఉంటాయి కదా మన వైజాగ్లో కూడా చాలా ప్లేసులు ఉంటాయి. అక్కడ చిన్న చిన్న బ్రిక్స్తో కట్టారు, ఇక్కడ అంతా రాయితో అనమాట. మనం చూసాం కదా తొట్లకొండ, వీటిలో ఉన్న స్తూపాలాగా ఉన్నాయి కానీ ఇక్కడ రాయితో కట్టారు. సో పైకి వచ్చాను.
సెకండ్ సెంచరీ అంటే రెండు వేల రెండు వందల సంవత్సరాల క్రితం బుద్ధిజం, జైనిజం చాలా ఉండేది.
సో పైన సర్కిల్ మధ్యలో హోల్ ఉంది, అక్కడ ఫైర్ పెట్టుకునేవారు. మరి ఏటో అందరూ సరౌండింగ్ కూర్చోడానికి ప్లేస్ ఉంది. ఇవన్నీ కూర్చునేటట్టు డిజైన్ చేశారు. అక్కడ కొండ మీద టెంపుల్ ఉంది, ఇక్కడ నుంచి చాలా డిస్టెన్స్. అక్కడికి వెళ్ళి మనం చూడాలంటే కొంచెం కష్టం, చూసి చెప్దాం. ఓకే, ఇక్కడ చుట్టూరుగా చిన్న హోల్స్లా ఉన్నాయి మొత్తం కొండకి. అక్కడ కూడా చూసారు కదా, అక్కడ కూడా హోల్స్ ఉన్నాయి మధ్య. రీజన్ అంటే తెలియదు. ఏమైనా పోల్స్ చెక్కలు పాతుకొని పైన ఏమైనా చేయడానికి అనుకుంటా. కింద నుంచి వచ్చాము, చాలా మంది వస్తున్నారు, స్టూడెంట్స్ అలా వస్తున్నారు. ఇవాళ సండే కదా, ఓ పిల్లలకి టక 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 ఎక్కేస్తున్నారు. మనకి ఎక్కడానికి మనకి ఎక్కడానికి ప్రాణం పోయింది. సో అదిరింది కదా ఉదయగిరి కేవ్స్ అట. వస్తే మాత్రం ఎప్పుడు ఏ రియాన్.
సో మనం ఈ ఉదయగిరి కేవ్స్ నుంచి చూస్తే అది వేరే కొండ మీద ఇది కనబడుతుందన్నమాట. ఇది జయదేవ్ వాటిక అట దీని పేరు. సో ఇది Jain టెంపుల్ అయి ఉండొచ్చు. సో వేరే కొండలో ఉంది అది.
స్కూల్ పిల్లలందరూ వచ్చి హోల్స్ ఉన్నాయి మరి దేనికి ఉన్నాయి కానీ ఈ పక్కన ఏవో కార్వింగ్స్ ఉన్నాయి, మధ్యలో వుడ్ పెట్టి ఏమైనా కట్టుకోవడానికి అయ్యి ఉండొచ్చు ఏమో. నేను అబ్జర్వ్ చేశారు లేదు, ఇక్కడ రాక్ డిఫరెంట్గా ఉన్నాయి చూడు. ఇది హార్డ్ రాక్ ఉంది, ఇక్కడ ఇలా సాఫ్ట్ రాక్ ఉంది. అక్కడక్కడ సాఫ్ట్ రాక్స్ నచ్చుతాయి. ఇవన్నీ ఎక్కడి నుంచో వేరే దగ్గర తెచ్చినవి, మీకు చూస్తే తెలిసిపోద్ది. ఇక ఇది యాక్చువల్గా కొండ మీద ఇలా రాక్ ఉండాలి, హార్డ్ రాక్ ఉండాలి. బిల్డ్ చేయడానికి అది ఈ ఈ రాక్ని యూస్ చేశారు అక్కడి నుంచో తెచ్చి. ఆ చుట్టూరా కూర్చునే ప్లేస్ అన్నీ డిఫరెంట్ రాక్ అది. ఇలా చిన్న చిన్న హోల్స్లా ఉన్నాయి. యాక్చువల్గా ఇక్కడ ఉండే రాక్ ఇది. సో ఇవి అక్కడి నుంచి అక్కడి నుంచి తెచ్చి ఉంటారు రాక్ని. సో పిల్లలు వేరేగా వచ్చారు, అటు నుంచి వెళ్దామని చూస్తాం. చాలా స్టీప్గా ఉంది ఇక్కడ, ఎక్కడ పడతామో అని భయం. ఓకే ఓకే, ఇందాక చూసారు కదా పిల్లలు పరిగెట్టి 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 వస్తారు. ఒకప్పుడు నేను అలాగే పరిగెట్టేవాడిని, ఇప్పుడు నడాలంటే చాలా కష్టం అయిపోతుంది, భయం వేస్తుంది.
చాలా చాలా తిరగాలి, ఎంత భయపడితే అలాగా అర్థం అవట్లేదు. సో అక్కడి నుంచి అలా వెళ్ళిపోదాం కిందకి. అలాగ ముందుకి కర్వ్ చేసి అక్కడ కూడా ఏదో కర్వ్ చేశారు, కర్వ్ చేశారు, చూద్దాం వెళ్ళి. అటువైపు స్టెప్స్ ఉన్నాయి, అటువైపు వెళ్ళడం బెస్ట్. ఇటువైపు చాలా స్లోప్గా ఉంది. ఇలా కారు చేశారు, కింద చిన్న కేవ్లా ఉంది. బాగా వెళ్తున్నారు ఆ కొండ మీదకి, కనబడుతున్నారు కదా జనాలు. అలా అక్కడ ఆ టెంపుల్ కేవ్ ఉంది. పైకి వచ్చాక నా హైట్కి సరిపడేటట్టు ఉంది కేవ్. ఒక స్టెప్స్ దిగితే మీకు క్లియర్ కనబడుతుంది. అదిగో ఆ కొండ రాయి చూసారు, ముందుకు ఇలా క్యాప్లా పెట్టి ఆ కిందన చిన్న కేవ్ చేశారు. మీరు ఎప్పుడైనా ట్రావెలింగ్ చేసిన కొండకి క్రాక్స్ చెప్పులు కొనుక్కోండి. నేను అదే యూజ్ చేస్తున్నాను. ఎంత గ్రిప్ ఉంటుందంటే, ఇంతకుముందు వాడేవని చెప్పి భయం వేస్తుంది, అడుగు తీసి అడుగేయాలంటే అక్కడ స్లిప్ అవుతాను. ఇది చాలా గ్రిప్ ఇది క్రాక్స్. కొంచెం కాస్ట్ అయినా కొనుక్కుంటే ఎక్కడికైనా ట్రావెల్ చేసి. మధ్యలో కొండకి మధ్యలో కింద నుంచి చూస్తుంటే కనబడుతుంది. అవి మరి తర్వాత జనరేషన్లో ఎప్పుడో కట్టినవి అనమాట. స్టార్టింగ్ కేసు ఇవి. తర్వాత వేరే కింగ్స్ అందరూ వచ్చాక కొంచెం వేరే స్టోన్స్ యూస్ చేసి కట్టిన కట్టింది. ఇక్కడ కూడా జస్ట్ రాయిని అలా కారు చేసి లోన్ డెప్త్ లేదు, కానీ ఇక్కడి నుంచి వ్యూ బాగుంది. చూస్తే ఆ పైన గుడి అన్నీ కనబడుతున్నాయి. సో ఇదొక కేవ్. అలా అక్కడ బాగుందట ఆ పైకి ఎక్కితే. అక్కలందరూ అక్కడే ఉన్నారు, ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం. ఆ పైన రాయి కింద ఇక్కడ ఎందుకో స్టోన్స్ ఇలా అడ్డంగా పెట్టారు, మరి దేనికి పెట్టారు కానీ రాయల కింద అటువైపు కేవ్ ఎంట్రన్స్ ఉండి ఉంటుంది. కింద ఇలాగ రాళ్ళు పెట్టారు కానీ దేనికి పెట్టారు కానీ పడకుండా కింద కేవ్ అయితే మాత్రం లేదు.
పైనుంచి చూస్తే వ్యూస్ అయితే అదిరిపోయాయి. ఇది ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ అయితే నాకు మాత్రం.
గ్రీన్ వాటర్ కిందకి వెళ్ళిపోవడానికి అలా కారు చేశారు. అక్కడ అక్కడ వేరే రాళ్ళు పెట్టారు చూసారు, అక్కడ మీకు కనబడుతున్న అన్నీ పెట్టిన రాళ్ళు. చిన్న కారు చేసి ఇక్కడ పెట్టి అలాగా కిందకి వాటర్ వెళ్ళిపోయేటట్టు, పైన పడిన వాటర్ వెళ్ళడానికి అవన్నీ ఆ మధ్యన గాడీలన్నీ పైన పడిన వాటర్ కేవ్స్ దగ్గరికి వెళ్ళకుండా బయటికి వెళ్ళేటట్టు కారు చేసుకున్నారు. సో మనం అలాగా ఆ స్ట్రిప్ అలా డౌన్ దిగి వెళ్ళిపోతే గేట్ దగ్గరికి వెళ్ళిపోతారు. అక్కడ మధ్యలో చాలా కేవ్స్ కనపడుతున్నాయి, ఒకటి చూద్దాం. ఓకే, మనం బొర్రా కేవ్స్ ఉన్నాయి కదా, అవి న్యాచురల్గా న్యాచురల్గా వచ్చినవి అనమాట, క్రియేట్ అయినవి. ఇవైతే మాత్రం బౌద్ధిస్టులు వాళ్ళు చేసినవి ఎప్పుడో ఎన్నో ఎన్నో ఇయర్స్ బ్యాక్. ఇలా గాడి కొట్టారు వాటర్ వెళ్ళడానికి, మళ్ళీ ఎందుకో స్టోన్స్ పెట్టి క్లోజ్ చేస్తారు. కనబడుతుంది ఇక్కడ అంతా రాయి మధ్యలో ఇంకో రాయి ఉంది. అలా వాటర్ వెళ్ళడానికి పెట్టారు, మరి ఎందుకు ఆపేశారు. సో ఎందుకంటే ఇక్కడి నుంచి వాటర్ ఇలా వాటర్ వెళ్ళడానికి ఇలాగ ఒక వే ఇచ్చారు. పైన దాంతో ఇలా వచ్చి ఇలాగొచ్చి ఇలాగ వెళ్ళిపోయేటట్టు పెట్టారనమాట. ఇది క్లోజ్ చేస్తారు. మీకు క్లియర్గా తెలిసింది చూసారా, రాయి పెట్టి గాడి కొట్టారు ఫస్ట్ వాటర్ వెళ్ళడానికి, మళ్ళీ ఎందుకో అలా వెళ్ళి అక్కడ ప్రాబ్లం వస్తుంది ఎందుకో స్టోన్స్ పెట్టారు. సో ఇక్కడ కేవ్స్ ఉన్నాయి పైన. సో ఇప్పుడు పైనుంచి కిందకి వచ్చాను అనమాట. వాటర్ అలాగే కారు చేస్తారని చెప్పాను కదా. ఈ కింద నా దగ్గర దగ్గర మూడు ఉన్నాయి కేవ్స్. కేవ్స్ అంటే రూమ్స్, కారు చేసిన రూమ్స్. ఇదంతా ఓపెన్, లోన డోర్స్ మాత్రం నేను పెట్టారు కానీ లోపలంతా కనెక్టివిటీయే, లోన మధ్యలో ఏమీ లేదు. ఎంత చల్లగా ఉందో ఇక్కడ. ఇలాంటి రాయిలోనే ఉన్నాం అనుకోండి ఎంత చల్లగా ఉంటుంది ఇక్కడ. ఏదో లాంగ్వేజ్లో చాలా రాశారు, మనకు తెలియదు కానీ ఒకసారి చూపిస్తాను మీకు. సో మీకు ఏమైనా అర్థమైతే చెప్పండి, నాకు అసలు అర్థం అవ్వట్లేదు. సో ఇక్కడ ఎంట్రన్స్లో కూడా డిజైన్స్ చేశారు. ప్రస్తుతానికి అయితే ఏం కనపట్లేదు కానీ ఇలాగ ఇలాగ ఎంట్రన్స్ స్తూపంలాగా ప్రతి కేవ్లోని చాలా నీట్గా ఉంది. షైనింగ్ వస్తుంది కనబడుతుందా మీకు? ఇంకా లోన అంత ప్లేస్ ఉంది, అంత ప్లేస్ కింద చూసారు అంత చక్క పడుకోవచ్చు తుడిచి, అంత నీట్గా ఉంది కింద, హార్డ్ సర్ఫేస్ లేకుండా. ఇలా చూడండి, ఇక్కడ డోర్ ఏదో పెట్టి ఉంటున్నారు, పైన కింద చిన్న హోల్స్ ఉంటాయి డోర్ పెడితే. ఎంత క్లీన్గా నీట్గా. సో ఇక్కడ నుంచి మనం కిందకి వెళ్దాం. కిందకి వెళ్ళి కింద చాలా ఉన్నాయి, వన్ బై వన్ చూసుకుని వెళ్దాం. అటువైపు స్టెప్స్ ఉన్నాయి కానీ కొంచెం రిస్కీ, మనం పద్ధతిగా వెళ్ళిపోదాం కిందకి. పడ్డామంటే ఈ వయసులో చాలా రిస్క్. సో ఇప్పుడు మనం పైనుంచి కిందకి వచ్చాం. కిందన కూడా కేవ్స్ ఉన్నాయి చూసారా. మా అక్కలు మా గ్యాంగ్ అందరూ ఆ కిందనే ఉన్నారు. అక్కడ ఇంకా చాలా పెద్ద మండపం ఉంది. సో అవన్నీ ఆ కొండలన్నీ అలా కారు చేసుకుని ఉంటే వెళ్ళిపోయారు. సో చూసారా అక్కడ పైనుంచి వాల్ కూడా కట్టారు ఆ రోజుల్లో, మట్టి అవి రాకుండా. ఇక్కడ కేవ్స్, ఇక్కడ ఏవో దేవతా విగ్రహాల సమేట ఉండేవి, అవన్నీ ఇరిగిపోయి. లేదా రెండు రెండు ఏనుగుల బొమ్మలు ఏవో ఉంటాయి కదా అక్కడ పైన చూసాం, ఏవో చేశారు మొత్తానికి ఇక్కడ లేవు. మంచపురి అండ్ సర్గపురి.
సో ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, లోన ఏం లేదు. ఇక్కడ ఒక స్టాచ్యూ ఉంది, ఆ కార్నర్లో ఒక స్టాచ్యూ ఉంది. సో ఇక్కడ చాలా పెద్ద మండపం ఉంది. సేమ్ మన అక్కడ అక్కడ చూసాం కదా, సేమ్ మండపం అనమాట. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ ఇలా కనబడుతుంది. సో ఇక్కడ ధ్యానం చేసుకుంటే వ్యూ ఇలా ఉంటుంది. లోన సేమ్ అంతే. కింద స్లోప్ కూడా చాలా నీట్గా ఉంది. సో ఇక్కడ మధ్యలో పిల్లర్ పడిపోయినట్టుంది, తర్వాత నాకు తెలిసి తర్వాత పెట్టుంటారు. ఇది రాళ్ళు తెచ్చి ఇలా పెట్టారు, మధ్యన కొలాప్స్ అయిపోద్దేమో అని. చాలా వెయిట్ ఉంటుంది కదా పైన రాయి. సో ఎప్పుడు కూడా మెయింటైన్ చేసుకోకపోతే మనం ఇవన్నీ చూడలేం. సో ఇక్కడ కూడా ఏమైనా రాసున్నారనుకుంటే ఇక్కడ రాశారు. మీకు ఏమైనా అర్థమైతే చెప్పండి, నాకైతే అర్థం అవట్లే. సో దీనికి కూడా ఎంట్రన్స్ డిజైన్ చేశారు, అన్నీ పాడైపోయాయి. సో ఇక్కడ నుంచి చూస్తే ఇలా కనబడుతుంది. ఇక్కడ ఒకటి ఉంది. ఎంత చల్లగా ఉందంటే లోనికి రాగానే. ఇది కూడా ఒక మండపం. దీనికి మధ్యన పిల్ల పడిపోయినట్టుంది మధ్యలో, తర్వాత పెట్టినవి ఇవన్నీ. గ్రేటే కదా. ఇదిగో సో మధ్యలో పిల్లలు పడిపోయినట్టుంది, కొలాప్స్ అయిపోతే కదా. పైన చూసారు ఎంత వెయిట్ ఉందో. సో సపోర్ట్కి ఇలా పెడితే కొన్ని ఇయర్స్ అది కాస్తుంది. సో ఇంక ఇంకా ఇది ఇక్కడ మండపం. సో మనం కిందకి వెళ్తే ఇంకా చాలా ఉన్నాయి చూడడానికి. ఆ పైన ఒకే ఉంది, కిందన ఒకే ఉంది. నేను చూస్తున్నారా మధ్యలో తర్వాత పెట్టిన చిన్న పిల్లర్ పెట్టే చిన్నది ఉంది పైన రూమ్ లాగా, పెద్ద పెద్ద కేవ్ ఉంది. దీని పేరు తల క్రాంతి గంప. ఈ పేర్లు పెట్టారు నాకు అర్థం అవ్వట్లేదు. ఇక్కడ ఏమైనా దొరికుండి పెట్టాలా లేకపోతే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టారో పేర్లు తెలియదు, కానీ ప్రతిదానికి ఒక ఏదో పేరు పెట్టారు. పనస గంప అట, పనస గంప అంటే కరెక్ట్గా పనస చెట్టు ఉంది. పనస చెట్టు అనేది పనస చెట్టు లాగే ఉంది. సో పనస గంప అని పెట్టారు ఏటో దీనికి. ఇక్కడ కూడా అలాగే మధ్యలో పిల్లర్స్, అంటే ఇక్కడ పిల్లర్స్ ఉండి ఉండవు, నాకు పెట్టారు ఎందుకంటే సేఫ్టీకి మంచిదని అనుకుంటాను. చూసారు కదా లోన ఇదంతా కొండను కారు చేస్తారు ఇలాగా. కింద ఫ్లోరింగ్ కూడా తెచ్చి ఎక్కడి నుంచో తెచ్చి వేసినవే, బ్లాక్స్ బ్లాక్స్ వేసారు ఫ్లోరింగ్. చాలా నీట్గా ఉంది ఇది మాత్రం. సో ఎదురుగా పనస చెట్టు ఉంది.
సో పనస గంప అట అది. సో ఇక్కడ ఒకటి. సో స్కూల్ పిల్లలు అందరూ వచ్చారు కిందన, గోల గోలగా ఉంది ప్రస్తుతానికి. ఇందాకంత కామ్గా ఉంది, పిల్లలు రాగానే ఇక్కడ గార్డెన్ బాగుంది. వాటర్ సేవ్ చేసుకోవడానికి ఏదో చిన్న ఇది పెట్టారు.
సో మన టీం కింద వెయిట్ చేస్తున్నారు. సో అందరూ ఒకసారి హాయ్ చెప్పేద్దామా?
పడుక ఆశ్రమ్ కందగిరి ఖండగిరి అట.
సో కింద నుంచి మనం ఇలా చూస్తే జైన్ మాంక్స్ రెసిడెన్సీ అంటే వాళ్ళు ఉండే ప్లేస్ అనమాట, ఇలా కనబడుతుంది.
సో స్టార్టింగ్లో అలా వెళ్ళిపోయాం మనం, ఇవి ఒక్కటే పెండింగ్. ఇవి కూడా చూస్తామంటే మనకి అన్నీ చూస్తున్నట్టు ఆల్మోస్ట్. సో లాస్ట్ మనం చూడవలసినవే కేవ్స్, చోటా హాతీ గంప అట. సో అక్కడ ఎలిఫెంట్స్ ఉన్నాయి, చోటా హాతీ గంప. ఇక్కడ కూడా రాయి కొలాప్స్ అవ్వకుండా అంటే గుఫ అనమాట, గుహ మన తెలుగులో అంటాం కదా. ఇక్కడ కూడా టూ ఫ్లోర్స్ బిల్డింగ్ ఉంది. గోడ మీద స్ట్రోక్స్ చూసారా? మరి ఇది ఏటి యూస్ చేసేలాగా చేశారో తెలియదు కానీ గోడని ఇలా కొట్టడానికి చాలా కంట్రీలో చాలా చూస్తాను. ఇంకా నేను అలాగే ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. దీన్ని ఏ టూల్ యూస్ చేసుకుంటారో చూసారు కదా, చిన్న చిన్నది ఫట్ ఇలా ఇలా ఎలా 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 ఎలా. సో ఇక్కడ కూడా పిల్లర్స్ రెండు పెట్టారు, తర్వాత పెట్టినట్టు ఇవి పడిపోకుండా. పైన వెయిట్ కదా, కొండ కారు చేస్తారు పైన. సో ఇయర్స్ ఇయర్స్ అనగా చిన్న క్రాక్స్ ఉన్నాయి. స్టార్టింగ్ రోలో చూసాం కదా క్రాక్స్ వచ్చాయి, అలా వచ్చాయంటే ఇది పడిపోతుంది. అందరూ పైకి ఎక్కి వెళ్ళి కూర్చున్నారు, చల్లగా ఉంటుంది, వ్యూ బాగుంటుంది. దీనికి అప్పుడు స్టెప్స్ ఇలా పైకి వెళ్ళడానికి స్టెప్స్ పెట్టారు. సో ఆల్మోస్ట్ అన్ని గంపాస్ అంటే గుహలు, గుఫా, కేవ్స్, గుహలు అన్నీ చూస్తాం. ఎండింగ్ ఇందాక స్టార్టింగ్ ఎక్కడి నుంచి అలా వెళ్ళాం పైకి. సో అటు నుంచి అలా వచ్చి ఇంకా పైన ఉండి ఉండొచ్చు, చాలా వేస్ ఉన్నాయి. మనకి టైం లేదు, వన్ అవరే టైం ఉంది. సో వన్ అవర్లో ఇది అనమాట. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మా వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు అక్కడ. సో అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ వెళ్ళిపోతే ఇంక చాలా నెక్స్ట్ చిల్కా లేకట, శక్తిపీఠం ఏదో ఉందట బరంపురం దగ్గర, అదొకటి చాలా చూద్దాం అంటున్నారు. ఫస్ట్ టైం ఇలాగ టక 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 చూడడం నాకు యాక్చువల్ నచ్చదు, ఏది చూసినా ఒకటే చూడాలి, కంప్లీట్గా చూడాలని అనిపిస్తుంది. సో వాళ్ళతో పాటు వన్ అవర్ టైం ఇస్తుంది, వన్ అవర్ పరిగెట్టి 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 వీడియోస్ చేస్తున్నాను. సో అది నెక్స్ట్ బస్ దగ్గరికి వెళ్ళిపోయి బయటకు వెళ్ళిపోదాం. Okay bye.
ఇలా స్లోప్గా ఉంది వే, అప్పుడు ఉండే ఉంటుంది. ఇంకా మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా ఈ ర్యాంప్ అప్పుడు కారు చేసిన ఈ పక్కన సైడ్స్ సపోర్ట్ అది ఎక్కడ ఎదగకుండా అప్పుడు ఆ రోజుల్లో అలా డిజైన్ చేశారు పైకి వెళ్ళడానికి. తంజావూరు ఈ తంజావూరు టెంపుల్ గురించి వింటుంటాం కదా, పైన ఎయిటీ టన్స్ రాయి పెట్టారు పైన గుడి పైన, రెండు వందల ఇరవై అడుగుల పైన పైన. సో దానికి కూడా ఇలా ర్యాంప్ వేశారు ఇసుకది, ఏనుగులతో ఆ రాయిని పై వరకు తీసుకెళ్లారని అనుకుంటుంటాం కదా. అక్కడైతే సిక్స్ కిలోమీటర్స్ ర్యాంప్ పట్టది, సిక్స్ కిలోమీటర్స్ దగ్గర నుంచి వేసి ఆ స్టోన్ పైకి తీసుకెళ్ళి పెట్టానని అంటారు. సో ఇక్కడ కూడా చూసారా అలాగ ఎంత ఎంత బ్యాలెన్స్డ్గా ఎంత బాగా కట్టారో. అవి కూడా ఆ రాళ్ళు అవి చూడండి పైనుంచి అంతా మట్టి అవి కింద జారిపోకుండా. అప్పుడు అప్పుడు వాళ్ళు చాలా మెచ్చుకోవాలి రా బాబు, చాలా గ్రేట్ పీపుల్ వాళ్ళు. ఇన్ని చూడగలుగుతున్నా అంటే.
One only one piece.
బాబు ఎంత ఒకటి?
Only hundred rupees.
Only hundred rupees.
Single piece
ఎంతకీ మీ ఆవిడ కొన్నా లేదు చెప్పు, అవన్నీ ఎందుకు మాకు కొంటున్నావా?
కొంటున్నాం. ఒకటి కాదు పది కొంటున్నాం చెప్పలేము.
ఎందుకంటే క్యాష్ పెట్టి పెట్టి చిరిగిపోతున్నాయి బ్యాగులు,
డబ్బులు ఎక్కువైపోయి బ్యాగులు
చిరిగిపోతున్నాయి.